జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 4 విభాగము 14 దుర్యోధన శకుని కనిక సంవాదము రాజనీతి ఎలా ఉంటుందో చెప్తున్నాడు కనికుడు. దుర్యోధనుడు తన మామ శకునితో మాట్లాడుతూ, మామ, నా తండ్రి గారు మా అందరిలోనికి పెద్దవాడు ధర్మరాజు అని అతనికి యువరాజు పట్టాభిషేకం చేశాడు. విలువిద్య మాకు పూర్తయిన తరువాత ద్రోణుడు అర్జునుడికి బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ఇచ్చాడు. మాకంటే భీముడు అర్జునుడు చాలా బలవంతులు. మేము రానున్న కాలంలో వారితో ఎలా సరిపడగలము? మాకు ఏది దారి? నాకు తగు రాజనీతిని చెప్పవా అని అడిగాడు. ఎవరని? శకునిని అడిగాడు దుర్యోధనుడు. శకుని చెప్తున్నాడు, మేనల్లుడు దుర్యోధన, నీవు బాధపడకము. నా దగ్గర ఒక మంచి ఉత్తమ మంత్రి ఉన్నాడు. అతని పేరు కనికుడు. అతనికి తెలియని రాజనీతి లేదు. అతనితో నీకు రాజనీతి తంత్రములు యంత్రములు రాజనీతి శాస్త్రాన్ని చెప్పించదును అని కనికుడు రప్పిస్తాడు శకుని. కనికుడు మాట్లాడుతున్నాడు, దుర్యోధన మహారాజా, నా పేరు కనికుడు. నేను రాజనీతి శాస్త్రంలోను రాజనీతి తంత్రంలోను పండితుడిని. మీరు మహావీరులు మహాసామ్రాట్టులు అని నాకు తెలియను. మీకు రాజనీతి గురించి చెప్పేదను, సక్రమంగా వినండి. వ్యాస మహాభారతంలో కనికుడు రాజనీతిని చెప్పినది ధృతరాష్ట్రునికి. ఆంధ్ర మహాభారతంలో కవిత్రయం వారు ఈ కనికుడు రాజనీతిని దుర్యోధనుడు చెప్పినట్లుగా మార్చి రాశారు. దుర్యోధన మహారాజా, రాజు అనేవాడు తన సర్వశక్తులు ఒడ్డైన తన రాజ్యాన్ని కాపాడుకోవాలి. అతని యొక్క ప్రధాన విధి తన ప్రజల యొక్క యోగ సంక్షేమము, రక్షణ బాధ్యత. దానిని ఎప్పుడు రాజు కూడా విడిచిపెట్టరాదు. అది రాజుకు ముఖ్య విధి. రాజ్యాన్ని రాజు ధర్మంగా పరిపాలించాలి. ధర్మంగా తప్పులు చేసేటువంటి వ్యక్తులకు శిక్షలు విధించాలి. రాజు అనేవాడు తరతమ భేదము లేకుండా సక్రమమైన మార్గంలో ధర్మాన్ని అమలు చేయాలి. పక్షపాతము లేని ధర్మాన్ని అతను అమలు చేయాలి. నేరము ఆరోపించిన వారిని, నేరము ఎదుర్కొంటున్న వారిని ఇద్దరిని తగు విచారణ జరపాలి. సాక్ష్యాధారములు చూడాలి, సాక్షులు విచారించాలి. ఇరు వర్గములు చెప్పినవి విని నేరస్థాపనలో ఎవరు తప్పు చేస్తారనేది అనుమానం లేకుండా నిరూపితం కావాలి. అప్పుడే నేరస్తుడికి శిక్ష రాజు విధించాలి. ఇదే సరి అయిన ధర్మం. నేరము చేసిన వారికి కులముతో సంబంధం లేకుండా అందరికీ సమానమైన శిక్షలు విధించాలి రాజు. అయితే రాజు కులములు, ఏ కులముల వారు ఏ వృత్తి చేస్తారో ఆ వృత్తిని వాళ్ళు చేసే విధంగా ఆదేశాలు జారీ చేసి ఉండాలి. కుల వృత్తిని వాళ్ళు పాటించాలి. ఇది ఆనాటి ధర్మం. ఈనాడు ఈ ధర్మము లేదు. దుర్యోధనుడు అడుగుతున్నాడు, కనికి కనిక అతని పేరు, కనికి అని కొన్ని దగ్గర ఉందిలే. కనిక మహాశయ, నేరస్థాపన అంటే ఆరోపణలు గురువుకు, తండ్రికి, తల్లికి, రక్త బంధువులకి కూడా రావచ్చు. వారి విషయంలో రాజు ఎలా ప్రవర్తించాలి అని అడిగాడు కనికుడిని దుర్యోధనుడు. చెప్తున్నాడు కనికుడు, దుర్యోధన రాజా, ఆ దేశ రాజ్య శాసనాలు చట్టముల ప్రకారము నేరము చేసిన వారు ఎవరైనా సరే నేరము నిరూపితమైతే వారికి తప్పక అందరి వలె సమానమైన శిక్ష విధించాలి. వారు తండ్రి అయినా, తల్లి అయినా, భార్య అయినా, రక్త సంబంధికులైనా, గురువు అయినా సరే అందరికీ కూడా సమానమైన శిక్ష విధించాలి అని చెప్తుంది ధర్మశాస్త్రం. రాజు దండించు విషయంలో అందరూ సమానమే. అక్కడ ప్రజలు ముఖ్యము, శాసనము ముఖ్యము. తప్పు చేసిన వాడికి ఎవరికైనా ఒకటే శిక్ష విధించవలెను. అప్పుడు అడుగుతున్నాడు దుర్యోధనుడు, కనికి రాజనీతిజ్ఞ కనిక మహాశయ, రాజు విచారణ ఏ విధంగా చేయాలి, దోషుల ఎదుట ఏ నియమాలు పాటించాలి అని అడుగుతున్నాడు దుర్యోధనుడు కనికుడును. దుర్యోధన మహారాజా, నేరస్థాపన చేయడంలో సరైన సాక్ష్యాలను, ఆధారాలను విచారణ చేయాలి, ఇద్దరికీ అవకాశం ఇవ్వాలి. అప్పుడు అనుమానం లేని నేరస్థాపన చేసి శిక్ష విధించాలి. ఇంకా రాజు మంచివారిని, తనకు అనుకూలంగా ఉండేవారిని, రాజప్రసాదానికి అనుకూలుగా ఉండేటువంటి ఉత్తములను మంత్రులుగా ఎన్నుకోవాలి.
అలా ఎన్నుకుంటేనే అతనికి రాజ్య పరిపాలన సాగుతుంది సక్రమంగా. నేరారోపణలు విచారించుటకు నేరశాస్త్రంలో, న్యాయశాస్త్రంలో, ధర్మశాస్త్రంలో పండితులను మనం ఆ కార్యక్రమానికి వినియోగించాలి. వారు ధర్మ నిర్ణయం చేసిన తర్వాత రాజు కూడా పరిశీలన చేసి వారికి తగు విధంగా శిక్ష అమలు చేయాలి. రాజు శిక్ష విధించేటప్పుడు ఆ రాజ్య శాసనాలకు అనుకూలంగా శిక్ష విధించాలి. అదే రాజుకి కర్తృత్వం. అలాగనే రాజు శిక్ష విధించేటప్పుడు నిరపరాధులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా శిక్ష విధించరాదు. అంటే నేరము పూర్తిగా అతడు చేసినాడు అనే నమ్మకం రాజుకు పూర్తిగా కలగాలి, అప్పుడే శిక్ష విధించాలి. అనుమానంగా ఉండేటటువంటి ఆరోపణలపై శిక్షలు వేయరాదు. రాజు అనేవాడు తన తండ్రిని, తల్లిని, భార్యను, బిడ్డలను, మంత్రులను, సైన్యాధికారులను ఎవరిని కూడా పూర్తిగా నమ్మరాదు, నమ్మనట్లు ఉండరాదు. నమ్మి నమ్మనట్లు ఉండాలి. అతను తన సొంత నిర్ణయాలు తీసుకోవాలి. ఆ నిర్ణయాలు తగు జాగ్రత్తతో తీసుకోవాలి. రాజా మంత్రులతో రాజు తీసుకునే రహస్య సమాచారం బయటికి పొక్కరాదు. అలా పొక్కితే ఆ పొక్కినందుకు కారకులు ఎవరో వారిని తప్పక శిక్షించాలి కఠినంగా. రాజా రాజోద్యోగులు, ఇతర ఉద్యోగులు సక్రమంగా పనిచేస్తున్నారా లేదా అని రాజు చూసుకోవాలి. గూఢచారులను పెట్టుకోవాలి. ఎవరు కూడా తనకి వ్యతిరేకంగా ఏమైనా కార్యక్రమాలు చేస్తే వాటిని నిరోధించాలి. ఎవరు ఖచ్చితంగా పనిచేస్తున్నారు లేదు, ఎవరు ప్రభువుకు కానీ ఖజానాకు కానీ దేశానికి కానీ హాని చేస్తున్నారో వారిని కూడా గుర్తించాల్సిన బాధ్యత రాజుకుంటుంది. ఇంకా రాజు ఉద్యోగులపైనే కాకుండా తనకు కప్పము కట్టే రాజులతో కూడా మిత్రునిగా ఉంటూ మిత్రునిగా లేకుండా, అంటే నమ్మి నమ్మనట్టుగా ఉండాలి. ఎందుకంటే కప్పము కట్టే రాజులకు కూడా కొంతకాలానికి వారు రాజుకి విధేయతగా ఉండక యుద్ధానికి రావచ్చు. కనుక వారిని కూడా సక్రమంగా పరిశీలిస్తూ ఉండాలి గూఢచారులతో రాజు. రాజా కొందరు రాజులు మనతో స్నేహంతో ఉన్నట్లుగా నటిస్తారు, కానీ మన వెనక గోతులు గీస్తారు, మన పైన యుద్ధానికి ప్రకటిస్తారు. అట్లాంటి వారితో మనము కూడా స్నేహంగా ఉన్నట్లే ఉండి స్నేహంగా ఉండరాదు. వారిపైన ఒక నిఘా ఉంచాలి. వారు మనకు అనుకూలంగా ఉన్నారా లేక అనుకూలంగా లేరా, మనపైన ఏమైనా కపట ప్రేమ చూస్తున్నారా అనేది తెలుసుకోవాలి. దానికి సరైన గూఢచార వ్యవస్థ రాజుకి ఉండాలి. ఒకసారి తప్పు చేసిన రాజోద్యోగిని కానీ కప్పము కట్టే మంత్రులను కానీ రెండవసారి నమ్మరాదు. అది రాజనీతి. వారికి తగిన శిక్ష విధించబడాలి. ప్రతిసారి అసత్యాలు చెప్పేవారిని, అచ్చికపు మాటలు ఇచ్చికపు మాటలు చెప్పేవారిని నమ్మరాదు. ప్రతిదానికి ఒట్టు వేసుకునే వారిని కూడా నమ్మరాదు రాజు. వాస్తవాలు తెలుసుకోవాలి. అడుగుతున్నాడు దుర్యోధనుడు, కనికి మహాశయ, చిన్నపిల్లలు తప్పు చేస్తారు, వారిని ఎలా చూడాలి? అలాగనే ఒక్కసారి తప్పు చేస్తాడు పెద్దవాడైనా కూడా, అతనికి ఎలా చూడాలి అని అడుగుతున్నాడు దుర్యోధనుడు కనికుడిని. చెప్తున్నాడు కనికుడు, మహారాజా, చిన్నవాడే కదా శత్రువు, చిన్న హాని చేశాడు కదా అని అతన్ని మనం క్షమిస్తే అది పెద్ద తప్పు రేపు చేస్తాడు. చిన్న కార్చిచ్చే కదా మొత్తం అడవిని కాల్చేస్తుంది. కనుక మనం అట్లాంటి చిన్న వయస్సు వాడైనా సరే తప్పు చేస్తే శిక్షించవలసిందే. మనవారే చిన్నపాటి తప్పు చేశారు అంటే దాన్ని విచారించాలి. ఆ తప్పు అతను కావాలని చేశాడా లేక అనుకోకుండా చేశాడా విచారించాలి. తప్పు చేసిన వాడిని తన దగ్గర రాజు ఉంచుకోరాదు. అలా ఉంచుకుంటే చిటారు కొమ్మన రాజు నిద్రపోతే ఏమవుతుందో తెలుసుకోవాలి. అలా ఉంటుంది ఇక్కడ న్యాయము, నీతి. రాజా, మన సైనికాధికారులు కానీ మంత్రులు కానీ మనకు వ్యతిరేకంగా కార్యకలాపాలు జరిపి మన శత్రురాజులతో సంబంధాలు పెంచుకుంటుంటే అట్టి సైనికాధికారులతోనూ మంత్రులతోనూ మనం ఒక్కసారిగా వ్యతిరేకించకుండా, విభేదించకుండా వారితో స్నేహంగా ఉంటూ రాను రాను వారిని వేరు చేసి వారిని సంహరించాలి. అప్పుడు రాజు క్షేమంగా ఉంటాడు. రాజు ధర్మాలలో అత్యంత ముఖ్యమైన ధర్మము తన ప్రాణాలను రాజు కాపాడుకునుట. రాజు ప్రాణములు ఉంటే కదా రాజ్యాన్ని కాపాడగలడు, పరిపాలించగలడు. అతనికి అతని ప్రాణానికి వ్యతిరేకంగా కుట్ర చేయు తల్లి కానీ, తండ్రి కానీ, భార్య కానీ, కొడుకు కానీ, కూతురు కానీ, అల్లుడు కానీ ఎవరైనా సరే వారు అతనికి వ్యతిరేకంగా కుట్ర చేశారు, అతని ప్రాణానికి హాని చేస్తున్నారని తెలిస్తే వారిని క్షమించరాదు రాజు. వారిని తగు విధంగా శిక్ష వేయాలి, దూరం పెట్టాలి. దూరం అంటే దగ్గర కాకుండా చాలా దూరం పెట్టాలి అని చెప్పాడు కనికుడు. రాజు యొక్క దేశానికి మంచి కాల్బలము, ఏనుగుల బలము, గుర్రాల బలము, రథాలు, సైనికులు అందరూ కావలసిందే. ఇందులో రాజు మర్చిపోవలసిన ఏ శాఖ లేదు. అన్ని శాఖలను అతను సక్రమంగానే నిర్వహించాలి. సైనికులకు ప్రతిరోజు అభ్యాసం నేర్పుతూనే ఉండాలి. వారికి విశ్రాంతిగా ఖాళీగా ఉంచితే వాళ్ళు మరలా సోమరిపోతులుగా మారిపోతారు. అది రాజు గుర్తించాలి. రాజుకు మంచి కోట కావాలి రక్షణ కోసం. ఆ కోటలో తన రాజప్రాసాదం ఉండాలి, సైనిక అధికారులు ఉండాలి, మంత్రులు ఉండాలి.
ఆ కోటలో ఎప్పుడూ 6 నెలలకు సరిపడే తిండి అంటే తిండి గింజలు ఉండాలి, వంట చెరుకు ఉండాలి, అవన్నీ చూసుకోవాలి రాజు. త్రాగు నీరు కూడా సమృద్ధిగా ఆ కోటలో ఉండాలి. రాజుకు మంచి దౌత్యవేత్తలు కావాలి, అలాగే మంచి వేగులు కావాలి. ఇతర రాజ్యం నుంచి ఎటువంటి సమాచారం ఉన్నా అతనికి ఆ సమాచారం అందుతూ ఉండాలి. అలా అందితేనే ఆ రాజు సక్రమంగా తన బలాన్ని ఉపయోగించుకొని శత్రురాజులతో యుద్ధం చేయగలడు. సమాచారం లేకపోతే రాజు చాలా నష్టపోతాడు. రాజు అనేవాడు తన దేశంలోని ప్రజల నుంచి పన్నులు ధర్మంగా వసూలు చేయాలి. అధికంగా పన్నులు వేస్తే ప్రజలు కొన్నాళ్ళకి రాజుపై తిరుగుబాటు చేస్తారు. కనుక కరువు కాటకం ఉన్న రోజుల్లో అయితే ఆ ప్రజలకు పన్ను నుంచి మినహాయింపు ఇవ్వాలి. ఇలా ప్రజల యొక్క మన్ననలు కూడా రాజు పొందాలి. రాజు తన ఉద్యోగులకి మంచి జీతభత్యములు ఇవ్వాలి. జీతభత్యములు మంచిగా ఇవ్వకపోతే ఆ ఉద్యోగులు తప్పుడు పనులు చేయడానికి వెనుకాడరు. రాజు తనకంటే బలవంతులైన రాజులు యుద్ధానికి వస్తే వారితో సంధి చేసుకోవాలి. సమానమైన రాజులు వస్తే వారితో సంధి చేసుకుంటా లేదా మిత్రత్వం నిరుపటా చేయాలి. తనకంటే శక్తిహీనులైన రాజుల మీదనే రాజు దండయాత్ర చేసి ఆ రాజ్యాలను తన రాజ్యంలో కలుపుకోవాలి. ఇదే రాజధర్మం. దుర్యోధన మహారాజా, మీకు నేను రాజనీతి రాజతంత్రములు కొన్ని మాత్రమే ఈరోజు చెప్పి తిని. ఇవన్నీ సక్రమంగా జ్ఞప్తిగా ఉంచుకొని రాజ్యాన్ని పరిపాలన చేయము, నీకు అడ్డు లేకుండా సామ్రాజ్య విస్తరణ జరుగుతుంది అని చెప్పాడు కనికుడు దుర్యోధనుడికి. పక్కనే ఉన్నాడు శకుని కూడా. జై శ్రీమన్నారాయణ.